వక్ఫ్ చట్ట సవరణ బిల్లు గురించి ఇప్పుడు సుప్రీంకోర్టు మధ్యంతర తీర్పు అయితే ఇచ్చింది. ఆ మధ్యంతర తీర్పులో ఇప్పుడు ఇంతకుముందు మనం ఏవైతే అనుకున్నామో వక్ఫ్ చట్ట సవరణలో కొన్ని నిబంధనలు, అంటే రెండు తొమ్మిది లక్షల నలభై వేల ఎకరాలు వక్ఫ్కి ఎలా వచ్చాయి, ఆ వచ్చినటువంటి భూములు యజమానులు ఎవరు, అంటే ఇచ్చినటువంటి వారు ఎవరు, ఎవరు తీసుకున్నారు, ఏ విధంగా ఇచ్చారు, దీనన్నింటికీ కూడా వివరాలు అడుగుతోంది కేంద్ర ప్రభుత్వం. ఆ విధంగా చట్ట సవరణలు చేయాలని మొదటి నుంచి కూడా ప్లాన్లు చేస్తుంది. ఎందుకంటే పదివేల ఎకరాలతో మొదలైనటువంటి వక్ఫ్ బోర్డు తొమ్మిది లక్షల నలభై వేల ఎకరాలు, ఎన్ని దేవాలయాల భూములు పోనాయి, ఎన్ని ప్రభుత్వ భూములు పోనాయి, ఎన్ని ప్రైవేటు భూములు కబ్జా అయ్యాయి లెక్కలేదు. అందువల్ల ఇప్పుడు చట్ట సవరణ తీసుకొచ్చారు. ఇందులో ఇంకొక కారణం ఏంటంటే ముఖ్యంగా పేద ముస్లింలకి ఎటువంటి లబ్ధి చేకూరడం లేదు. ఈ తొమ్మిది లక్షల నలభై వేల ఎకరాల మీద వస్తున్నటువంటి ఆదాయం మొత్తం కూడా బడా బడా ముస్లిం నేతలే తింటున్నారు తప్ప అస్సలు ఎక్కడా కూడా పేద ముస్లింలకి ఇవ్వడం లేదు. అందువల్ల దీనికి ముస్లింలు కూడా నలభై శాతం వ్యతిరేకంగానే ఉన్నారు. అయితే ఇప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి మధ్యంతర తీర్పు ఏంటంటే సెక్షన్ త్రీ ఆర్లో ఆస్తిని వక్ఫ్ దానం చేయాలంటే కనీసం ఐదు సంవత్సరాలు ఇస్లాం ఆచరించి ఉండాలన్న నిబంధన ఏదైతే ఉందో దాన్ని నిలిపివేయబడింది. ఎందుకంటే దీన్ని అమలు చేయడానికి సరైన నియమాలు లేకపోతే అధికార దుర్వినియోగం జరిగే అవకాశం ఉంది. ఇక సెక్షన్ టూ సిలో నియమిత అధికారి నివేదిక ఇచ్చే వరకు ఆస్తిని వక్ఫ్ ఆస్తిగా పరిగణించరాదన్న నిబంధన నిలిపివేయబడింది. ఎందుకంటే ఆస్తి హక్కులపై కార్యనిర్వాహక అధికారి తీర్పు ఇవ్వలేదు. ఇక సెక్షన్ త్రీ సిలో రెవెన్యూ రికార్డుల్లో మార్పులు చేసే అధికారం కలెక్టర్లకు ఇవ్వడం అధికార విభజనకు వ్యతిరేకం. అధికారుల తుది నివేదిక వచ్చే వరకు ఆస్తి హక్కులు ప్రభావం కావు. ఇక వక్ఫ్ బోర్డులో నలుగురు కంటే ఎక్కువ మంది ముస్లిం కాని సభ్యులు ఉండకూడదు. రాష్ట్ర స్థాయిలో ముగ్గురు కంటే ఎక్కువ ఉండరాదు. వక్ఫ్ బోర్డు ఎక్స్ అఫీషియో అధికారి ముస్లిం సమాజానికి చెందిన వారై ఉండాలి. Waqf board chief executive officer ముస్లిం సమాజానికి చెందిన వారై ఉండాలని సుప్రీంకోర్టు సూచించింది. ముస్లిం కాని వ్యక్తిని సీఈఓగా నియమించే సవరణను మాత్రం నిలిపివేయలేదు. తుది తీర్పు వచ్చే వరకు వక్ఫ్ ఆస్తుల హక్కులు స్వాధీనం ప్రభావితం కావు. పంతొమ్మిది వందల ఇరవై మూడు నుంచి వక్ఫ్ చట్టాల చరిత్రను పరిశీలించామని, మొత్తం చట్టాన్ని నిలిపివేయడానికి తగిన ఆధారాలు లేవని సీజేఐ బిఆర్ గవాయ్ తెలిపారు. చట్టం రాజ్యాంగబద్ధమనే అనుమానాన్ని ఎల్లప్పుడూ ముందు ఉంచుతామని, అత్యంత అరుదైన సందర్భాల్లోనే అమలును నిలిపివేస్తామని వెల్లడించారు. మొత్తానికి వక్ఫ్ చట్ట సవరణ రెండు వేల ఇరవై ఐదు మొత్తం చెల్లుబాటు అవుతుంది. కానీ section three R, two C, three C వంటి వివాదాస్పద నిబంధనలు రాష్ట్ర ప్రభుత్వాలు తగిన నియమాలు రూపొందించే వరకు అమలులో ఉండవు. ఇది ప్రస్తుతానికి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు. ఎవరి భూములు ఎవరు తినేస్తున్నారో అర్థం కాని పరిస్థితి. మనకేమొచ్చేసి ఏమీ పట్టదు. సుప్రీంకోర్టులు ఏమొచ్చేసి ఎక్కడికక్కడ మోకాలు అడ్డుతూ ఉంటాయి. మన భూములేంటో, వాళ్ళెవడో తినేయడమేంటో, అసలు అక్కడి నుంచి రోహింగ్యాలు వచ్చేసి మన మీద పడ్డమేంటో, మన భూముల కోసం మనం పోరాటం కూడా చేయకపోవడం ఏంటో, కనీసం మన పార్టీలు మనం గెలిపించుకోకపోవడం ఏంటో, దీనికి మళ్ళీ అనేక విధాలుగా ఆ ఎవడెవడో ఫేక్ ప్రచారం చేస్తే వాటినేమొచ్చేసి నమ్మేసి మన మీద మనమే దాడులు చేసుకోవడం ఏం దరిద్రమో, ఏం దౌర్భాగ్యమో ఇది.